నమస్తే అండి, అమేయకు స్వాగతం. మనము ఈరోజు ఇది నా న్యాచురల్ ఫ్రిడ్జ్ మనము మన దగ్గర రైతు వారీగా చేసుకునేటటువంటిది చేసి చూపిస్తున్నాము. అయితే ఇది కొత్తదేం కాదు, కాకపోతే ఏంటంటే మనం ప్రాక్టీస్ చేసేది మీకు చూపిద్దామని. ఇప్పుడు టెర్రస్ గార్డెన్లలో కానీ చిన్న రైతులు కానీ పెరట్లలో పెంచుకునే కూరగాయలు ఒక్కొక్క రోజు ఒక కిలో, కిలోన్నర, రెండు కిలోలు అట్లా వస్తుంటాయి. అవి మనం ఒకటే రోజు వండుకోవడానికేమో ఎక్కువైపోతాయి. తెల్లారి మరుసటి రోజు ఫ్రిడ్జ్లలో పెడదామంటే ఆ ఫ్రిడ్జ్లన్నీ నిండిపోతూనే ఉంటాయి. ఇప్పుడు ప్రతి ఇంట్లో డబల్ డోర్ ఫ్రిడ్జే, డబల్ డోర్ ఫ్రిడ్జ్లో కూడా అగ్గిపెట్టే పెట్టేంత కూడా ఖాళీ ఉండకుండా మనం నింపేస్తూ ఉంటాం ఏదో ఒకటి. అటువంటి పరిస్థితులలో ఇట్లాంటివి మట్టి కుండీలు, మట్టి కుండలు, పాత కుండలు ఏ ఉన్నా కూడా మనం దాన్ని వాడుకోవచ్చు. దానికోసం అని చెప్పేసి మళ్ళీ మార్కెట్ కూరికి మళ్ళీ కొత్త కుండ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇవి మా దగ్గర ఉన్నటువంటి కుండీలు, ఏవి పాట్స్ అండి, ఇవి మొక్కలు పెట్టుకునేటటువంటి కుండీలు. ఈ మొక్కలు పెట్టుకునే కుండీలని మేము ఇంతకుముందేమో కుండలలో పెడుతుంటిమి. ఇప్పుడు ఈ కుండీ దీన్ని పాట్ని ఎట్లయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నామో మీరు చూడొచ్చు. ఫస్ట్ ఏం చేసినామంటే మట్టి కుండ ఇది చాలా లావు ఉంది, హెవీ వెయిట్ ఇది. ఇట్లా కాకుండా మన పాత రంజన్లు వాడచ్చు, పాత కుండలు వాడచ్చు, మన దగ్గర ఏవైనా కానీ మట్టి పాత్రలు ఉంటే వాడచ్చు, కొంచెం పెద్ద సైజువి. దీంట్లో ఫస్ట్ ఇసుక పోసుకోండి, సన్న ఇసుక ఒక లేయర్ లాగా, ఎందుకంటే నీళ్ళన్న తడిని ఎప్పుడు కూడా నిలిపి పెడుతుంది, దానికోసం అని చెప్పేసి. అయితే మేము రెండు కుండీలు అనుకున్నాం కాబట్టి రెండింటికి సరిపడా మెటీరియల్ తెచ్చుకున్నాము. తడప దీన్ని తడుపుదాం ఫస్ట్, ఆ వాటర్ అనుకున్నాను. మనకు చాలాసేపటి వరకు చల్లదనం ఉండడానికి కోసం అని చెప్పేసి ఇసుక మనకు ఉపయోగపడుతుంది. దీంట్లో గోనె సంచులు ఉంటాయి కదండి, మనకు గోనె సంచి వేసుకుంటే బెటరు. అయితే మా గోనె సంచులన్నీ బిజీగా ఉన్నాయి, ఖాళీ లేవు. అందుకోసం అని చెప్పేసి మేము కాటన్ క్లాత్ తడిపి వాడుతున్నాం. ఇప్పుడు ఈ కాటన్ క్లాత్ వేస్తేనేమో మనం ఫ్రీక్వెంట్గా దీన్ని తడపాల్సి వస్తుంది, అంటే ఒక రెండు సార్లు అట్లా. ఒకవేళ గోనె సంచి అనుకున్నాం అనుకోండి, దాన్ని మనము ఏమి మనం ఊరుకూరికే తడపాల్సినటువంటి అవసరం ఉండదు. ఇప్పుడు దీన్ని పాత్రలో పూర్తిగా వచ్చేటట్టు వేసుకొని పెట్టొచ్చు. ఒకవేళ మనము ఈ ఈ క్లాత్ కూడా వేసుకోకుండా కూడా కూరగాయలు వేసుకొని డైరెక్ట్ కప్పొచ్చు. కానీ దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనం పచ్చిమిర్చి, దొండకాయలు ఇట్లాంటివి సన్న సన్న ఏమైనా వేసినప్పుడు ఇసుక కనుక పట్టి ఉంటే దానికి మనకు తగులుతుంటుంది కదా, ఎంత కడిగినా కానీ. దానికోసం అని చెప్పేసి ఇది జాగ్రత్త కోసం వేసుకోవడమే.
మంచిగా క్యూరింగ్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. తడిని హోల్డ్ చేసి పెడుతుంది. దానికోసం ఈ క్లా కాటన్ క్లాత్ వేస్తున్నాం మనం. ఇప్పుడు ఈ కాటన్ క్లాత్ వేసినాక మనం ఇంట్లో ఏదైతే కూరగాయలు పెట్టుకోవాలనుకుంటామో అన్ని వరుసగా మన దగ్గర ఉన్నాయన్నీ మనము లేయర్స్ లాగా పెట్టుకోవచ్చు.
ఈ కుండీలకు ఇట్లా హోల్స్ ఉండడం వల్ల మనకి ఎక్సెస్ అయిన వాటర్ కూడా ఆ రంధ్రాలలోంచి కిందికి వెళ్ళిపోతాయి. కాబట్టి కూరగాయలు పాడైపోయే అవకాశం ఉండదు. కుండలలో పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు కొంచెం అవసరమైన కాడికే వాటర్ పెట్టాలి, ఎక్కువ పెట్టొద్దు.
ఈరోజు మా దగ్గర ఒక ఐదు ఆరు కిలోల బీరకాయ వెళ్ళినాయి. బీరకాయ వెళ్తే మేము దాంట్లో ఒక మూడు కేజీలు అమ్మినాము. అమ్మినాక మిగిలిన ఏవైతే ఉన్నాయో మిగిలిన బీరకాయలు, ఇన్ని వంకాయలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి. అయితే దీని ఇట్లా ఉపయోగం ఏమవుతుందంటే మనకు ఎండలకి ఖరాబ్ కాకుండా ఉంటాయి, మళ్ళీ ఫ్రెష్గా ఉంటాయి. మనం వండుకొని తినాలన్నా కూడా మనకి ఇట్లా అయితే ఒక రెండు మూడు రోజుల వరకు ఖరాబ్ కాకుండా ఉంటాయి. కాబట్టి మన స్థాయిలో, రైతు స్థాయిలో ఏదైతే ఆ విషయాలు అందుబాటులో ఉంటాయో ప్రతి ఒక్క ప్రయోగం మనం చేసుకోవచ్చు. దీనివల్ల కూరగాయల వృధాను కూడా మనం అరికట్టవచ్చు. ఎందుకంటే మార్కెట్లో చూసిండ్రో లేదో, ఇప్పుడు ఒక నాలుగైదు రోజుల నుంచి కూరగాయల రేట్లన్నీ కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఆ పెరిగిపోతున్నటువంటి రేట్లకు మనం పావు కిలో కూరగాయలు వేస్ట్ చేసుకున్నా కూడా కష్టమవుతుంది. కాబట్టి మనము ఉన్నటువంటి కూరగాయలనే జాగ్రత్తగా వాడుకోవచ్చు. దానికోసం అని చెప్పేసి ఇట్లా దీంట్లో ఇంతకుముందు మేము ఇసుక పోయలేదు, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ దీంట్లో ఇసుక వేసినాక ఇది షిఫ్ట్ చేసినాము. ఇప్పుడు దీంట్లో మనం ఎన్ని రకాలైనా పోసుకోవచ్చు అండి. కూరగాయలు అన్ని రకాలు పెట్టిన తర్వాత ఈ క్లాత్ ఉంది కదా, దీన్ని మళ్ళీ దీని మీద కప్పి పెట్టేయాలి. కప్పి పెట్టి ఇప్పుడు తడి ఉంది కాబట్టి దీనికి అవసరం లేదు. ఒక మూడు గంటల తర్వాత, రెండు నుంచి మూడు గంటల తర్వాత మళ్ళీ మనము తడి ఆరిపోతున్న కొద్దీ కొంచెం నీళ్ళు కనుక స్ప్రింకిల్ చేసుకుంటే మనకు ఒక వారం రోజుల వరకు కూడా కూరగాయలు ఖరాబ్ కాకుండా ఉంటాయి. ప్రతి కూరగాయను మనము వేస్ట్ కాకుండా మనం వాడుకోవచ్చు. ఇది పెరటి తోట వాళ్ళకు, మిద్దె తోట వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏ రైతైనా కూడా వాళ్ళ ఫామ్లో ఇది ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. Thank you.